అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పల్లి పట్టి అండి. ఇది అచ్చము బయట షాప్లో లాగానే చాలా క్రంచీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. ఇక్కడ నేను ఒక ప్యాన్లో 1 కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీలు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల చక్కగా ఫ్రై అవుతాయండి. అప్పుడే ఈ పల్లి పట్టి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఈ పొట్టు తీసేసుకొని ఇలా ఇలా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలా కొద్దిగా ఇలా క్రష్ చేసుకోవాలండి. పల్లి అలాగే ఉంటే కొద్దిగా చేసుకోవటానికి ఇబ్బంది అవుతుందండి, కట్ చేసుకోవటానికి కానీ పల్లి పట్టికి కానీ. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పల్లి పట్టి దేంట్లో అయితే చేస్తామో ఆ ప్లేట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు, హాఫ్ టేబుల్ స్పూన్ అయినా దానికి ప్లేట్ని బట్టి వేసుకోవాలండి. వేసుకొని ఇది నేను వీట్ ఫ్లోర్ వేసానండి, ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. ముందుగా ఆయిల్ అంతా ప్లేట్కి ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ పిండి వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఇది చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక 3-4 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటున్నానండి. వేసుకొని బెల్లం అంతా మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిన తర్వాత ఇది పాకం పట్టుకోవాలండి. ఈ పాకము ముదురు పాకం వస్తేనే పల్లి పట్టి క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటుండాలి. ఇది ఇంకా పాకం రాలేదండి. చూడండి, ఇలా వేయగానే ఇంకా అలాగే ఉందండి, గట్టి పడకుండా. ఇంకా పాకం రావటానికి కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నానండి. కొద్దిగా 1-2 మినిట్స్లోనే చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా చెక్ చేసుకుంటుంటేనే తెలుస్తుంది, తొందరగా వచ్చేస్తుందండి. ఇంకా కొద్దిగా రావాలండి. ఇది మొత్తము పాకం చూడండి, ఇలా నురుగులు నురుగులు దగ్గరగా వస్తుందంటే పాకం ఆల్మోస్ట్ పాకం వచ్చినట్టేనండి. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నానండి. ఇది పాకము ఈ ప్లేట్లో వాటర్లో వేయగానే వెంటనే ఇలా గట్టి పడుతుందండి. అప్పుడు పాకం వచ్చినట్టండి. లేదా మనము పాకం రాకపోతే ఇలా తీగలాగా వస్తుందండి. ఇప్పుడు చూడు, ఈ వేయగానే గట్టి పడింది. అలాగే వాటర్ తీసేసి ఇలా ఈ బాల్స్ ఈ బౌల్కేసి కొడితే మంచి టంగ్ మన సౌండ్ రావాలండి. ఇలా బౌల్కి పెడితే మంచి సౌండ్ రావాలి, క్రంచీగా ఉండాలండి. అప్పుడే పల్లి పట్టికి పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టండి. ఇప్పుడు వేయించిన పల్లీలను వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు మొత్తం మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత వెంట వెంటనే చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదండి, ఇది ఇప్పుడు దీంట్లోకి వేసుకోవాలండి.
ఇది వేసుకున్న తర్వాత నేను ఒక బౌల్కి కొద్దిగా కింద ఇలా ఆయిల్ పెట్టానండి. ఆయిల్ రుద్దేసి ఇప్పుడే ఇది చాలా వేడిగా ఉందండి పల్లి పట్టిది, వెంటనే దాంతో అనొద్దు. మనం దేంతో అయినా కలుపుకున్నామో ఆ స్పాచులాతోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ప్లేట్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే కొద్దిగా తొందరగా చల్లగా అవుతుందండి. ఇది ఈ స్పాచులాతో ఫస్ట్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఆయిల్ రుద్ది పెట్టుకున్న ఈ బౌల్ ఉంది కదండి, దీంతో ఇలా నేను చూపిస్తున్న విధంగా పైన ఈక్వల్గా అంటున్నానండి. అప్పుడు ఈజీగా వస్తుందండి, అస్సలు అంటుకోదు. ఇది చాలా వేడిలో ఉన్నప్పుడు ఇలా చేస్తే ఈ బౌల్కి కూడా అంటుకుంటుందండి. అందుకే అది కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇలా బౌల్తో ఇలా చేసుకోవాలి. అంత పైన అంత ఈక్వల్గా చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా చక్కగా వస్తుందండి. ఇప్పుడు నేను ఇది కొద్దిగా చల్లగా అయిందండి. హాఫ్ చల్లగా అయిన తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలా నేను కట్ చేస్తున్నాను. నేను ఇది పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నానండి. మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే ఇలా కట్ చేసుకోండి, ఈజీగా కట్ అవుతుందండి. లేదా నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చండి, నైఫ్తో కూడా చక్కగా కట్ అవుతుందండి. ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ముందే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే, ఒక 50% వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం చల్లగా అయినాక అయితే సరిగా కరెక్ట్ స్క్వేర్ మన షేప్లో రాదండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇది మొత్తం చల్లారనివ్వాలండి. ఇది ఇలా కట్ చేసుకోవడానికి చక్కగా వస్తుందండి. పల్లీలు మనం కొద్దిగా నల్లకొట్టుకున్నాం కదా, అందుకే ఇది ఇలా కట్ చేసుకోవడానికి చక్కగా వస్తుంది. ఇలా అంతా కట్ చేసుకొని మొత్తం చల్లారనివ్వాలండి. చూడండి చక్కగా కట్ అయిపోయింది. ఇది ఇప్పుడు మొత్తం చల్లారనివ్వాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇది చల్లారటము ఇక్కడ పైన చూడండి, మిడిల్లో ప్లేట్లో అసలు మొత్తం కూల్ అయిపోవాలండి. కొద్దిగా వేడిగా ఉన్నా కానీ పల్లి పట్టి అనేది దాని నుండి రాదు. మొత్తం కూల్ అయిపోతే ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఇలా నైఫ్తో అయినా వస్తుంది కానీ కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. నైఫ్తోనైతే ఇబ్బంది కాకుండా ఈజీ టెక్నిక్ చెప్తున్నానండి. ఇక్కడ నేను ఒక పేపర్ వేసుకున్నాను కింద. ఈ ప్లేట్ని అపోజిట్ పెట్టేసి కొద్దిగా కింద ఇలా నేలకేసి కొట్టినట్టుగా కొట్టండి. జస్ట్ 2 టైమ్స్ అంటే అలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అన్ని పట్టీలు కూడా ఇలాగే చక్కగా వచ్చేసినాయి చూడండి. అసలు మనం ఏం బ్రేక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫస్ట్ కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా చేయాలండి. నైఫ్తో చేసుకోవాల్సిన అవసరం లేదు, తీయాల్సిన అవసరం లేదు, చేయితో కూడా అవసరం లేదండి. జస్ట్ ప్లేట్ని అపోజిట్ బోర్లు ఇచ్చి ఒక 2 సార్లు కింద కొట్టినట్టుగా కొడితే ఈజీగా ప్లేట్ నుండి ఊడొచ్చేస్తాయండి. పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకోండి, పల్లి పట్టి బాగుంటుందండి. అలాగే పాకము మొత్తం ముదురు పాకం రావాలండి. బౌల్కి వేసి కొడితే కన్మన్ సౌండ్ రావాలి. అలాగే ఇలా ప్లేట్ నేను చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేయండి. ఇలా పల్లి పట్టి ప్లేట్ నుండి ఊడి రావడానికి ఎక్కువ కష్టపడకుండా ఇలా కొద్దిగా కింద ట్యాప్ చేశారంటే అవే వచ్చేస్తాయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, కొత్త వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తాయండి.
నువ్వుల చిక్కీ ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అచ్చం బయట కొన్నట్లుగానే చాలా క్రంచీగా నోట్లో వేస్తే కరకరలాడుతున్నట్టుగా చాలా బాగుంటుంది. పంటికి అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ చిన్న ట్రిక్తో ట్రై చేయండి. అస్సలు మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేయగలుగుతారు ఇంట్లోనే. ఇలా చేసుకొని రోజు ఒక ముక్క తిన్నారంటే చాలా మంచిది హెల్త్కి. ఖచ్చితంగా ట్రై చేయండి. పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. వేసుకొని ఇది లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. అలాగైతే చిక్కీ టేస్ట్ చాలా బాగుంటుంది. అవి వేగేంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేగేంతవరకు ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా గోధుమ పిండి ఇలా వేసుకొని మొత్తం ఇట్లా డస్టింగ్ లాగా చేసుకోవాలి ప్లేట్కి. ఇలా చేయటం వల్ల చిక్కీ ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నువ్వులు కూడా వేగిపోయినాయండి. ఈ నువ్వులు వేయించుకున్నంతసేపే ఆ ప్లేట్కి అలా చేసి పెట్టుకోవాలి. ఈ నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం కరగాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా బబుల్స్ లాగా రావాలి. పాకము చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ముద్ద పాకం లాగా అయిందండి, ఇంకా రాలేదు పాకము. ఒక 2 నిమిషాలకు ఒకసారి అలా చెక్ చేసుకుంటుండాలి. మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఇంకా రాలేదండి. ఇప్పుడు థర్డ్ టైం కూడా చూపిస్తున్నాను. ఇంకా కొద్దిగా దగ్గర పడింది చూడండి పాకము. ఇప్పుడు బౌల్లో వేయగానే బౌల్ నుండి సపరేట్ అయింది. ఇంకా కొద్దిగా రావాలండి. ఇంకా కొద్దిగా మెత్తగానే ఉంది, ఇలా ఉండకూడదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేయగానే బౌల్ నుండి నీటికి కొద్దిగా కూడా కింద బౌల్ కత్తుకోకుండా ఊడొచ్చేసింది. ఇప్పుడు ఇలా గట్టిగా సౌండ్ రావాలండి. ఇది గట్టిగా ఇలా సౌండ్ వచ్చినట్టు అయ్యేంత వరకు పాకం అయిన తర్వాతనే మనము ఫ్రై వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడైతే వెంట వెంటనే చేసేసుకోవాలండి. కొద్దిగా లేట్ చేసినా కానీ గట్టి పడిపోతుంది. ఇలా నువ్వులు వేయగానే చిన్న మంటలో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనము ఇలా చేసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. మొత్తము వేసుకున్న తర్వాత ఆ స్పాచులాతోనే ఇలా స్పూన్తో కానీ ఇలా వెడల్పుగా అనుకోవాలి. ఇప్పుడు ఈ స్పూన్ తీసేసిన తర్వాత నేను ఇక్కడ మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తానండి. ఇదైతే చాలా ఈజీ. మన పప్పు గుత్తి ఉంటుంది కదండి, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఈ పప్పు గుత్తికి కింద కొద్దిగా ఆయిల్ ఇట్లా పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా చేయాలి. ఫాస్ట్గా చేసేస్తే అది అతుక్కోకుండా చక్కగా వస్తుందండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేయండి. పైన ఇలా రబ్ చేస్తున్నట్టుగా చేస్తే అంతా ఈక్వల్గా వస్తుంది.
మీకు సైజుని బట్టి చేసుకోవాలండి. కొంచెం మందంగా అంటే మందంగా, సన్నగా అంటే సన్నగా చేసుకోవచ్చు. నాకు ఇంతవరకే వచ్చిందండి ఈ పల్లి చిక్కీది. ఇప్పుడు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే పిజ్జా కట్టర్తోనే ఇలా ఘాట్లు పెడుతున్నాను. నైఫ్తో అయినా ఘాట్లు పెట్టుకోవచ్చండి. పిజ్జా కట్టర్తో అయితే ఈజీగా వచ్చేస్తుంది, లేదా నైఫ్తో అయినా పెట్టుకోవచ్చండి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టి పెట్టుకుంటే చల్లారిన తర్వాత నువ్వుల చిక్కి చక్కగా పీసెస్ లాగా విరిగిపోతుంది ఈజీగా. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మొత్తం చల్లారనివ్వాలండి. తొందరగానే చల్లారిపోతుంది. ఒక 10-15 నిమిషాలలో చల్లారిపోతుంది, మొత్తము గట్టిగా అయిపోతుంది. చూడండి, ప్లేట్ నుండి అదంతలా అదే ఊడొచ్చేస్తుంది. ఇలా జస్ట్ నైఫ్తో సైడ్ నుండి అంటే అదే ఊడొచ్చేస్తుందండి. లేకపోతే మీకు ప్లేట్ నుండి రావట్లేదు అని మీకు అనిపిస్తే కనుక ఇలా ప్లేట్ని తిరగేసి జస్ట్ కింద ఒక సైడ్ ఇట్లా ఒకసారి ఇలా ట్యాప్ చేయండి, అదే వచ్చేస్తుంది, ఎక్కువ శ్రమ పడకుండా. చూడండి, మొత్తం అంతా వచ్చేసింది. ఎంత చక్కగా వచ్చాయో చూడండి. చాలా క్రంచీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే ఎక్కువ శ్రమ లేకుండా పర్ఫెక్ట్గా బయట షాప్లలో ఉండే నువ్వుల చిక్కీలాగానే అదే క్రంచీగా అదే టేస్ట్తో ఉంటుంది. ఈ విధంగా చేసి రోజుకొక ముక్క తిన్నారంటే చాలా మంచిదండి. ఇలా చేసి పెట్టుకొని నెల రోజుల వరకు తినొచ్చండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరు తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.